విజయనగరం కలెక్టరేట్, తేదీ ఆగస్టు పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు. చీపురుపల్లి నియోజకవర్గ సమస్యలను జిల్లా కలెక్టర్ వారి దృష్టికి తీసుకువెళ్లిన జనసేన నేత విసినిగిరి శ్రీనివాసరావు గారు. ఈ రోజున జనసేన పార్టీ ఆధ్వర్యంలో చీపురుపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ విసినిగిరి శ్రీనివాసరావు గారు చీపురుపల్లి నియోజకవర్గంలో గల పలు సమస్యలపై విజయనగరం జిల్లా కలెక్టర్ వారి దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. అందులో భాగంగా నియోజకవర్గంలోని గుర్ల మండలంలోని కలవచర్ల గ్రామంలోని గత కొన్నేళ్లుగా శిథిలావస్థకు చేరి ప్రమాద అంచున ఉన్న పాడుబడిన పాఠశాల భవన సముదాయాన్ని డిస్మాండల్ చేయవలసిందిగా పలుమార్లు మండల విద్యాధికారులకు తెలియజేసినప్పటికీ స్పందన లేకపోవడంతో ఈ రోజున జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తెలియపరచడం జరిగింది. వెంటనే జిల్లా విద్యాధికారికి పిలిచి తక్షణమే విచారణ చేసి డిస్మాండ్లింగ్ చేయవలసిందిగా ఆదేశించారు. అలాగే నియోజకవర్గంలో గతంలో కబ్జాకు గురైన చెరువులన్నింటినీ ఎన్ఆర్ఈజీఎస్ పథకం ద్వారా చెరువు పనులు చేయుటకు నిధులు మంజూరైనప్పటికీ కబ్జాదారుల కబంధహస్తాల్లో ఉన్నటువంటి చెరువులు ఈనాటికి చెరువు పనికి నోర్చుకోక వాటిని నిర్లక్ష్యం చేస్తూ స్థానిక ఉపాధి హామీ అధికారులు అలసత్వం వహించడం పట్ల కూడా గౌరవ కలెక్టర్ వారికి దృష్టి తెలియజేయడం జరిగింది. తక్షణమే వాటిపై కూడా స్పందించి సంబంధిత అధికారులకు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ వారు తెలియజేశారు.